ఏం చేద్దాం అనుకుంటున్నావు అసలు నువ్వు? ఏమైనా ఉంటే నాకు బాధ,
ఏదో నిన్న నుంచి చూస్తున్నా కదా, రెండు మూడు రోజుల నుంచి నాకు ఒకటే బుబ్బులు బుబ్బులు అనిపిస్తుంది. నాకు ఏం అర్థం కావట్లేదు నాకు అసలు.
మరి చూపించుకోద్దాము. మరి నీకేమైనా అయితే నేను పాప ఏడికి వెళ్ళాలి మేము?
నాకు అర్థం కావట్లేదు. బయట ఏం తింటా నేను చెప్పు?
ఎందుకు తింటలేవు అసలు చెప్పు? నీకేమని ఏమైపోయింది అంతగానం అని?
తింటావా?
మంచి మాటలు అంటే ఎవరైనా వింటారే, చెడు మాటలు అంటే ఎవరు వినరు. నువ్వు అన్నం తిన్నా కాదు, నువ్వు సచ్చినా కూడా విన్నా నేను ఆ మాటని. నువ్వేమైనా అయిపోతే నేను పాప చచ్చిపోతాం. నేను మేం ముఖ్యమా, వేరే విషయాలు ముఖ్యం? ఎందుకు
అర్థం చేసుకో ప్లీజ్.
గుడిలో దేవత ఉందో లేదో తెలియదు గాని నా గుండె గుడిలో.
నీకు ఇబ్బంది ఉంటే వెళ్ళిపోతాం.
ఇప్పుడు నీకేం కావాలి చెప్పు నాకు.
అట్లా వద్దు డాడీ, అలాంటివి చేయకు, అన్నం తిన హ్యాపీగా.
కడుపు టైట్ అయింది నాకు చాలు. నువ్వు కూర్చో, నువ్వు సపడా కూర్చో, కూర్చో, నువ్వు కింద కూర్చో.
వండకుంట వండకుంటివి నేనే వండుకుంట గాని, వండకుంట వండకుంటివి నేనే వండు.
ఇది ఎవరంతా తింటారు?
నేను తినా చెప్పు నాకు.
ఎవరు తింటారు? నువ్వు తింటే నేను ఎందుకు పడేస్తా అంటున్నా. నేను అట్లనే ఉంటా. నేను ఒక్కొక్క టైంలో నాకు అన్నమే ఉండదు తినడానికి.
సరే ఇంట్లో ఇంట్లో పోయి తిందాం, ఇంట్లో పోయి తిందాం.
నువ్వు ఇంట్లో పోయి అప్పటి నుంచి ఏం చేసినావు మరి ఇంట్లో పోయి తినేటోడు? ఏం చేద్దాం అనుకుంటున్నావు అసలు నువ్వు? ఆడేడు ఎందుకు కూర్చుంటున్నావు? అన్నం ఎంతసేపు అయ్యా తినవా? కొద్దిసేపు అక్కడ కొద్దిసేపు ఇక్కడ, ఎందుకంత డల్గా అవుతున్నావు రోజు రోజుకి చెప్పు? ఎంతసేపు ఉంటావు అన్నం తినవా? అన్నం మొత్తం ఇట్లనే అవుతుంది కదా, ఎండిపోతుంది. ఆడకొసేపు ఈడకొసేపు ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఏమైంది?
ఎంతసేపు ఉంటావు ఇంకా అన్నం తినకుండా అంటున్నా.
నాకేం చేయాలని అర్థం కావట్లేదు నాకు.
ఎందుకు అర్థం కాదు? ఏమైనా ఉంటే నాకు బాధ
ఏదో నిన్న నుంచి చూస్తున్నా కదా, రెండు మూడు రోజుల నుంచి నాకు ఒకటే బుబ్బులు బుబ్బులు అనిపిస్తుంది. నాకు ఏం అర్థం కావట్లేదు నాకు అసలు.
మరి చూపించుకోద్దాము, చెప్పాలి కదా నీకేమైందో చూపించుకోద్దాము.
ఏం చూపిస్తావు? ఇది చూపించేది కాదు, ఇది హాస్పిటల్ పోయేది. హాస్పిటల్ పోగానే పోయి ఏ, తగ్గించే ఇది కాదు అది.
మరి అన్నం తిను, మరి అన్నం తింటేనే కదా. నువ్వు అన్నమే తింటలేవు మూడు నాలుగు రోజుల వరకు. నువ్వు ఎన్ని రోజులు అన్నట్లు ఉంటావు మరి? అన్నం తినకుండా అయిపోతుందా అంతా? మరి నీకేమైనా అయితే నేను పాప ఏడికి వెళ్ళాలి మేము?
నాకు అర్థం కావట్లేదు.
ఎందుకు అట్లా పిచ్చి పిచ్చి చేస్తున్నావు? ఎందుకు ఫోన్ అట్లా చేస్తున్నావు? ఫస్ట్ నువ్వు అన్నం తిను, ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడదాం. ఎంతసేపు అని పెట్టుకుంటావు వీడిని? ఎంతసేపు అని ఆడనే ఉంటావు? కూర్చో నువ్వు ఫస్ట్, కూర్చొని అన్నం తిను.
బయట ఏం తింటా నేను చెప్పు?
ఎందుకు తింటలేవు అసలు చెప్పు? నీకేమని ఏమైపోయింది అంతగానం అని?
అసలు నాకు అసలు ఏం అర్థం కావట్లేదు నాకు.
వండిందే నీకోసం తినంటున్నా సైలెంట్గా. నువ్వు తినంది ఇంకా నేనెందుకు మరి ఇంట్లో? నువ్వు తినంది నేను ఎందుకు చెప్పు?
ఏంది ఒక్క నాకు మాట వినొచ్చు కదా నువ్వు.
నీ మాట నీకు వినడం ఏంది అలాంటివి? ఫస్ట్ నువ్వు అన్నం తిను, అన్నం తిన్న తర్వాతనే నీ మాట వింటా. తినాలి, తిన్న తర్వాతనే కదా. మరి నీకేమైనా అయితే నేను పాప అన్నం తినకుండా ఎట్లా ఉంటున్నావు అసలు?
సరే తింటా మరి, వింటావా?
అన్నం పైన అన్నం అన్నం పైన ఎవరైనా కోపం పడతారా?
సరే అన్నం తింటా మరి, నువ్వు వింటావా
ఏం వినడము?
చెప్పు మరి. అన్నం తింటా మరి, నువ్వు వింటావా?
మంచి మాటలు అంటే ఎవరైనా వింటారే, చెడు మాటలు అంటే ఎవ్వరు వినరు. నువ్వు అన్నం తిన్నా కాదు, నువ్వు సచ్చినా కూడా విన్నా నేను ఆ మాటని. అర్థమైందా? ఒకటిసారి రెండు సార్లు నువ్వు ఇట్లా ఉండడం మంచిది కాదు. నువ్వేమైనా అయిపోతే నేను పాప చచ్చిపోతాం. నేను మేం ముఖ్యమా, వేరే విషయాలు ముఖ్యమా నీకు? ఎందుకు అట్లా అవుతున్నావు? ఫస్ట్ తిను, ఫస్ట్ తిన్ను. నేను వాటర్ తెస్తా, పట్టు తిను.
పట్టుకో ప్లీజ్, పట్టుకో.
నాటకాలు చేయకు, నాటకాలు చేయకంటున్నా.
నువ్వు పట్టుకో అంటున్నావు అన్నం.
సీరియస్ అయిపోతే అసలు బాగుండదు. ఇప్పటికే చాలా అయిపోయా.
నేను తినా ఇగో,
అన్నం పైన కోపం చూడడం కాదు, ఫస్ట్ తిను. దా తినిపిస్తా. అన్నం పైన కోపం చేయొద్దు. దా వండిందే నీకోసం, అర్థమైందా?
వండకుంట వండకుంటివి నేనే వండుకుంటా గాని, వండకుంట వండకుంటివి నేనే వండుకుంటా.
పట్టు.
నేను తినా అన్నం.
ఎందుకు?
అర్థం చేసుకో ప్లీజ్. అర్థం చేసుకో, నాకు అర్థం కావట్లేదు. నాకు
బయట తినొస్తున్నాయో మరి, అందుకే అట్లా చేస్తున్నావు.
ఏడు తిన్నా నేను
బయట తినొస్తున్నావేమో అందుకే అంటున్నావు.
తినబుద్ధి కావట్లేదు, నాకు తినబుద్ధి కావట్లేదు. ప్లీజ్ అర్థం చేసుకో ప్లీజ్. ఇగో కొంచెం ప్లీజ్, నాకు కొంచెం పది నిమిషాలు టైం ఇవ్వు
పది నిమిషాలు ఎందుకే?
ప్లీజ్. చెప్తున్నా కదా, ఒక్క పది నిమిషాలు నాకు టైం ఇవ్వు, నేను తింటా. నాకు బబ్
అర్ధ గంట సేపు అయ్యే. అర్ధ గంట సేపు నుంచి నువ్వు ఇంట్లో అన్నం అట్లనే పెట్టుకుని కూర్చొని ఇప్పుడు ఇంకా పది నిమిషాలు టైం ఇవ్వాలా అన్నం తినడానికి? ఏం చేద్దాం అనుకుంటున్నావు అసలు నువ్వు చెప్పు నాకు. ఒకటిసారి రెండు సార్లు
నాకు ఆకలి అనిపిస్తలేదు చెప్తున్నా కదా.
ఆకలి అనిపిస్తలే అంటే మరి ఏం చేయాలనిపిస్తుంది నీకు? ఏమైనా ఉంటే నాతో షేర్ చేయాలి కదా నువ్వు. అట్లుంటే ఎట్లా మరి చెప్పు, వెళ్ళిపోవాలా నేను పాప?
ఇంకా షేర్ చేసేది ఏముంది చెప్పు, తెలిసిన విషయమే కానీ.
తెలిసిన విషయం అయితే వెళ్ళిపోవాలా నేను పాప చెప్పు మరి. అట్లయినా నువ్వు వండింది నీకోసం, నువ్వు తినకుండా ఉండి ఇంట్లో ఉండి నేనేం చేయాలి?
కాదే, నేను చెప్పేది విను ఒకసారి. నేను వెళ్ళిపోమనేటువంటి అంటే నేను ఎప్పుడో ఇలగొట్టి ఆమెను తీసుకుని వద్దుగా నేను.
ఫస్ట్ నువ్వు తిను, తిన్న తర్వాత ఏమైనా ఉంటే సరే నేను తిను నువ్వు, తర్వాత నేనైనా ఉంటా నువ్వైనా ఉండు.
ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకో. ఒక పది నిమిషాలు ఆగి నేను లోపల తింటా కానీ బయట వద్దు ప్లీజ్, అర్థం చేసుకో ప్లీజ్.
మరి నువ్వు తిని బయటకు వచ్చి కూర్చోవచ్చు కదా. పట పటమంటున్నా. ఇంకా నేనేం చెప్పలేను, ఏం చేయలేను నువ్వు ఇట్లా చేస్తే. ఇంకా నేనే వెళ్ళిపోతాను అట్లా చేస్తే పన్ను.
నువ్వు అన్నం తినిపించినావు, ఒక ముద్ద తిన్నానా లేదా? నువ్వు తినిపిస్తే అన్నం తిన్నానా లేదా?
ఒక ఒక ముద్దకు అయ్యేది కాదు కదా, కడుపు నిండా తింటేనే కదా హెల్త్ మంచిగా ఉండేది.
ఇప్పుడు చాలు నాకు.
ఈ ఇట్లా ఏందే ఇది? ఒక అమ్మాయి అంటే చెప్పొచ్చు, ఒక అమ్మాయిని లవ్ చేస్తే నువ్వు ఎవరినో పట్టుకొని లవ్ చేసి ఇలాంటివి బయట తెలిస్తే మన ఇజ్జత్ మొత్తం పోతుంది. నువ్వు అన్నం తినకుండా ఇంట్లో ఇట్లా పిచ్చోడు లేక అన్నాన్ని పట్టించుకోకుండా పాపాన్ని పట్టించుకుంటూ ఉంటే మంచిది కాదు, అర్థమైందా? అందరు చిల్లరోడు అంటారు ఇట్లా చేస్తే. అయినా పెద్ద వేస్ట్ కాడరా చిల్లర కాడరా ఇలాంటి పనులు చేస్తుండ అంటారు.
ఇప్పుడు చెప్పాలా నువ్వు నాకు?
అయితే నేను అర్థమై
నాకు ఎప్పటి వరకు ఎవ్వరు చెప్పలే, నువ్వు చెప్పాలా నాకు?
ఎవరు చెప్పలే అట్లా అంటారు. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అట్లా. నువ్వు తినంది ఇంకా నేను ఎందుకు మరి ఇంట్లో వండేం చేయాలి?
ఇగో ఒక పది నిమిషాలు నాకు వెయిట్ చేయి, నేను వచ్చి లోపల తింటా. నువ్వు బయట లోపల వెళ్ళు,
ఏంది బయటకున్నాడు?
నువ్వు లోపల వెళ్ళు, బయట కాదు లోపల వెళ్ళు ప్లీజ్ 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 అర్థం చేసుకో ప్లీజ్.
నువ్వు అంత కూల్గా ఉంటే అంత సీరియస్ ఎందుకు అవుతున్నావు? సావడానికి వస్తున్నావు నువ్వు.
నీకు ఇబ్బంది ఉంటే వెళ్ళిపోతా.
ఇప్పుడు నీకేం కావాలి చెప్పు నాకు.
అట్లా వద్దు డాడీ, అలాంటివి చేయకు, అన్నం తిన, హ్యాపీగా.
తినబుద్ధి కావట్లేదు నాకు అన్నం.
మరి ఏం చేస్తావు అలాంటప్పుడు? బతుకుండడం ఎందుకు మరి? చచ్చిపోదాం అందరం కలిసి.
సచ్చుడు కాదే, మంచిగా ఉందామని అంటే నేను.
నువ్వు మంచిగా అన్నం తింటేనే కదా మంచిగా ఉండడము.
ఆమె వస్తే
ఆమె వస్తే తింటావా?
ముగ్గురు కలిసి మంచిగా ఉందాం.
ఈ అన్నం వద్దు, నువ్వు వద్దు, నేనే వెళ్ళిపోతాను. నువ్వు అలాంటివి చెప్తే నాకేం అవసరం లేదు సార్. నా ఆమె వస్తే తినడం, ఆమె వస్తే చేయడం ఏంది ఇది? ఏమైనా మంచి అలవాటా, మంచి పనా ఇది? మళ్ళీ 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 చెప్పడానికి, అది ఇది చేయడానికి. పట్టు కొద్దిగా తిను.
తినబుద్ధి కావట్లేదు నాకు, ప్లీజ్ ఒక్క మాట నాకు అర్థం చేసుకోవచ్చు కదా నువ్వు.
తినమన్నప్పుడు తినాలి, అర్థమైందా? సరే ఎంత ఫినిష్ చెయ్యి,
ఓకే తినిపెట్టు, తిను తిను అంటే నేను తినలేను, తినను నేను, రెండు ముద్దలు తిన్నాను.
ఫినిష్ చెయ్యి కొద్ది.
ప్లీజ్ అర్థం చేసుకో, నా కడుపు ఇగో, ప్లీజ్ అర్థం చేసుకో నువ్వు, ప్లీజ్ అర్థం చేసుకో.
నేను అర్థం చేసుకున్నాను, నువ్వు తింటావు.
పో నువ్వు పో ఇంట్లో పో.
మరి వండింది దేనికి? బయట వచ్చి కిరికిరి పెట్టడం అవసరమా? వండింది దేనికి మరి?
ఇంకో నువ్వు అర్థం చేసుకో, నువ్వు ఒకసారి చెప్పినా రెండుసార్లు చెప్పినా నీకు అర్థం చేసుకుని పో. నువ్వు ఇంట్లో పో, ఇంట్లో పో నువ్వు. కడుపు టైట్ అయింది నాకు చాలు. నువ్వు కూర్చో, నువ్వు సపడా కూర్చో, కూర్చో నువ్వు కింద కూర్చో,
వండకుంట వండకుంటివి నేనే వండుకుంటగాని, వండకుంట వండకుంటివి నేనే వండు.
కింద కూర్చో నాక చాలు. నీ విషయాలు చాలు, కానీ మూడు సార్లు తిన్నాను చాలు, కడుపు నిండింది. ఏంది కడుపు టైట్ అయింది నాకు, అర్థమైంది నాకు.
ఇది ఎవరంతా తింటారు?
నేను తినా చెప్పు నాకు.
ఎవరు తింటారు?
పో
ఒకసారి రెండు సార్లు చెప్తే అర్థం కాదు. చేసిన అంత పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటా ఆమె ఇట్లా చెప్తే ఏంది అంట. వండింది దేనికి మరి? నేను వండింది దేనికి అంటున్నా? తినడానికే కదా.
పా ఇంట్లో పా, ఇంట్లో పా.
అసలు నువ్వు బయటకు కూర్చొని నువ్వు ఇట్లా చేసి నన్ను ఇట్లా అన్నం పడేసినట్టు చేసి నువ్వు నువ్వు తినంది నేను ఇంట్లో వండడం ఎందుకు?
అరే ఇప్పుడు నువ్వు తినిపిస్తే కడుపులో పోవాలి కదా నాకు.
రెండు ముద్దలకి కడుపు నిండుతుందా? రెండు ముద్దలకి కడుపు ఎడ నిండింది? నేను నాకు చూపించు, వినిపించు.
నాకు ఆకలి కావట్లేదు నాకు.
ఆకలి ఎందుకు కాదు? ఏడ తినొస్తున్నావు? ఏడ తినొస్తున్నావు? నా ఆకలి కావట్లేదు.
నువ్వు చూసినావా?
నేను చూడలే, ఎందుకే నేను పెడుతున్నా. నువ్వు అన్నం తినని, నువ్వు తింటే నేను ఎందుకు పడేస్తా?
నువ్వు కింద ఎందుకు పడేసినావు?
నేను ఎంతసేపు అయ్యా బతిమాలి? నువ్వు తింటే నేను ఎందుకు పడేస్తా అంటున్నా. నేను అట్లనే ఉంటా.